శ్రీ వైష్ణవి ఫిలిం మేకర్స్ పతాకంపై నిర్మిస్తున్న మేమింతే సినిమా పోస్టర్ను రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విడుదల చేశారు. సినిమా విజయవంతం కావాలని మంత్రి ఈ సందర్భంగా ఆకాంక్షించారు. నిర్మాత ఏర్పుజర్ల వెంకటేశం, సహ నిర్మాతలు యామ శ్యామ్ కుమార్, ఆమంచి రాజలింగం, బొడ్డుపల్లి రమేష్లు నిర్మిస్తున్న మేమింతే సినిమా పోస్టర్ను రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హైదరాబాద్లోని మినిస్టర్స్ క్వార్టర్స్లో ఆవిష్కరించారు. విజయ్ రాణా పోతెపాక డైరెక్టర్గా వ్యవహరిస్తున్న ఈ సినిమాలో హీరోగా నాగరాజు కోకా, హీరోయిన్గా విజయ వెంకటేశ్వర్లు నటిస్తున్నారు. ఈ సినిమాకు సినిమాటోగ్రాఫర్గా బాబు కొల్లాబత్తుల, మ్యూజిక్ డైరెక్టర్గా ఎలందర్ మహవీర్ వ్యవహరిస్తున్నారు. చలపతి పువ్వుల పర్యవేక్షణలో సాగుతున్న ఈ సినిమాకు బాలాజీ రావూరి కో డైరెక్టర్గా పనిచేస్తున్నారు. పోస్టర్ ఆవిష్కరణ అనంతరం చిత్ర యూనిట్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సినిమా నిర్మాతలు మరియు దర్శకుడు మాట్లాడుతూ సినిమా నిర్మాణం ఇప్పటికే 50% పూర్తయిందని, మిగిలిన 50% జూన్ మొదటి వారంలో పూర్తవుతుందని తెలిపారు. నల్గొండ జిల్లాలోని వివిధ ప్రాంతాలలో సినిమా షూటింగ్ జరుగుతుందని, అది త్వరలో ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామని తెలిపారు. తాము రూపొందించిన ఈ సినిమాను ప్రజలు ఆదరించాలని కోరారు.